ఇవాళ మనం చందమామ కథల్లో నుండి ధాన్యం విలువ అనే కథను తెలుసుకుందాం. ఒక ఊళ్ళో రాజయ్య అనే భూస్వామి ఉండేవాడు. ఆయన గొప్ప ఆస్తిపరుడు. పట్టణాల్లో మాత్రమే ఉండే గొప్ప మేడ కట్టించాడు. దాన్ని చూడటానికి గ్రామాల వాళ్ళు వస్తూ ఉండేవాళ్ళు. ఆయన తన పొలాల్లో పండిన ధాన్యాన్ని ఒక కొట్టులో పోసి తన పనివాళ్లకు, పేద సాదలకు తానే స్వయంగా ధాన్యం కొలిచిచ్చి కొట్టుకు భద్రంగా తాళం వేసేవాడు. ఒకనాడు పక్క గ్రామం నుండి ముగ్గురు మనుషులు రాజయ్య మేడ చూడవచ్చారు. అప్పుడు రాజయ్య తన కూలీలకు, పేదలకు ధాన్యం కొలవటం పూర్తి చేసి కింద పడిన గింజలను భద్రంగా ఏరి ధాన్యపు కొట్టులో వేస్తున్నాడు. అది చూసి ముగ్గురిలో ఒకడు, ధాన్యపు గింజలను బంగారంలా ఏరుతున్నారే అని వెటకారంగా అన్నాడు. ఆ ముగ్గురిని తన ఇంట భోజనానికి ఉండమని రాజయ్య వాళ్ళ కోసం రకరకాల పిండి వంటలు చేయించాడు. వాటి వాసనకే వాళ్లకు నోరూరింది. తరువాత రాజయ్య వాళ్లను భోజనానికి తీసుకుపోయాడు. వాళ్ళ ముందు విస్తళ్లలో వంటావిడ బంగారం ముద్దలు వడ్డించింది. ధాన్యం కన్నా విలువైన ఈ బంగారాన్ని ఆరగించండి అని రాజయ్య వారిని వేడుకున్నాడు. వాళ్ళు వెంటనే తమ తప్పు తెలుసుకొని క్షమాపణ చెప్పుకుని రాజయ్య పెట్టిన విందు భోజనం తిని వెళ్ళిపోయారు. ఇదండి ఇవాల్టి మన కథ. మళ్ళీ ఇంకొక కొత్త కథతో మీ ముందుంటాం. అంతవరకు సెలవు మరి.